హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగులకు విడుదల చేస్తామని చెప్పారు కదా. సో దాన్ని వినాయక చవితి కానుకగా ప్రకటించే అవకాశం ఉంది. సో అర్హతలేంటి, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో వినాయక చవితి సందర్భంగా నిరుద్యోగ భృతి గురించి అది ఎవరికి ఇవ్వబోతున్నారో కూడా ఈ వీడియోలో చూద్దాం. మొదటిగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో చాలా వాటిని ఇప్పటికే అమలు చేశారండి. సో పెన్షన్లను కూడా పెంపు చేశారు. అంటే వృద్ధులకు 4,000, వికలాంగులకు 6,000 అయితే పెంచారు. గ్యాస్ పథకాన్ని ప్రవేశపెట్టారు. అలాగే ఉచిత ఇసుక కూడా అందజేశారు. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలా మందికి కూడా డబ్బులు అయితే చేరాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా 20,000 రూపాయలు విడుదల చేశారు. అలాగే ఆగస్ట్ 15వ తేదీన మనకు ఉచిత బస్ పథకాన్ని కూడా అమలు చేశారు. సో ఇంకా మిగిలిన 2 పథకాలు మాత్రమే హామీలు ఉన్నాయన్నమాట. ఒకటి మహిళలకు ప్రతి నెల 1,500 రూపాయలు ఆడబిడ్డ నిధి. ఇక రెండోది చూసుకుంటే నిరుద్యోగ భృతి ప్రతి నెల 3,000 రూపాయలు అందిస్తామని చెప్పారు కదా. సో ఈ 2 పథకాలు మిగిలి ఉన్నాయి. సో వాలంటీర్ సిస్టమ్ను పూర్తిగా రద్దు చేయడంతో చాలామంది చదువుకున్న నిరుద్యోగ యువత కూడా చిన్న చిన్న జాబులు చేస్తూ ఇబ్బందులు అయితే పడుతున్నారు. అందువల్ల ప్రభుత్వం నిరుద్యోగుల వ్యతిరేకత పెరగకుండా ఉండేందుకు ఈ భృతిని త్వరలోనే ప్రతి నెల వారికి 3,000 రూపాయలు ఇచ్చే విధంగా పథకాన్ని ప్రారంభించబోతుంది. సో వినాయక చవితి, దీపావళి లేదా కార్తీక మాసం లాంటి పండుగ రోజుల్లో ఎప్పుడైనా ఇది మొదలు కావచ్చు. సో గరిష్టంగా వచ్చే సంవత్సరం రెండో సంవత్సరం పూర్తి అయ్యే లోపే, అంటే ఈ సంవత్సరం ఎండింగ్ లోపు మనకు అమలు చేయొచ్చండి. 100% హామీలు అమలు చేస్తానని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో మరి ఎవరు అర్హులు అంటే కనుక డిప్లొమా, డిగ్రీ, ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు, అంటే 25 సంవత్సరాల నుండి 35 ఏళ్ళ మధ్య వయసు ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులన్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్కు చెందిన నిరుద్యోగ యువతకు మాత్రమే ఈ నిరుద్యోగ భృతి వర్తిస్తుంది.
అంటే వాళ్ళు ఏ ఉద్యోగం లేకుండా ఖాళీగా ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుందండి. ఇతర రాష్ట్రాలకు చెందిన వారికి ఇది వర్తించదు. ఇప్పటికే చిన్న ఉద్యోగం చేసి నెలకు 10,000 లేదా అంతకంటే ఎక్కువ సంపాదిస్తున్న వారికి కూడా ఇది రాదు. సో ఏ జాబ్ లేకుండా ఖాళీగా డిగ్రీ పూర్తి చేసి 2 సంవత్సరాలు, 1 సంవత్సరం పూర్తి అయి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ డబ్బులు అయితే వస్తాయన్నమాట. అలాగే పెళ్ళయి గృహిణీలుగా ఉన్న మహిళలకు కూడా ఈ పథకం అయితే వర్తించదు. సో ప్రభుత్వం అప్లికేషన్ ప్రక్రియలో ఆధార్, వయస్సు, ఇల్లు వివరాలు, ఆదాయం లాంటి డాక్యుమెంట్లు చెక్ చేసి అర్హులైన వారికి డబ్బులు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. సో మునుపటి లాగానే మీ సేవా కేంద్రాల ద్వారా కానీ లేదా ప్రతి నెల మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డబ్బులు ఖాతాల్లోకి వస్తాయన్నమాట. సో ఇదే తాజా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.